హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి, మంగళగిరికి, అదేవిధంగా అమరావతి వెలగపూడి సచివాలయానికి, గుంటూరుకి చాలా దగ్గరగా ఉండే Mangalagiri prime location, Guntur to Vijayawada national highway పక్కన అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది విజయవాడ గుంటూరు నేషనల్ బైపాస్ అండి. ఇది సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డు ఫేసింగ్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉందండి. ఇది అపార్ట్మెంట్, గ్రూప్ హౌస్ కాదు. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్, అదేవిధంగా కార్ పార్కింగ్, ఎంట్రన్స్లో గేటు, సెక్యూరిటీ, వాచ్మెన్. సో ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో కలిగిన ఈ అపార్ట్మెంట్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. స్పేషియస్ ఫ్లాటు, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, గార్డెన్, గ్రీనరీ, ఈ విధంగా చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ వచ్చింది. సెమీ ఫర్నిష్డ్ స్పేషియస్ ఫ్లాట్ అండి. ఇక్కడ జనరేటర్ కూడా ఇచ్చారు. సో ఇది మొత్తం మనకి టోటల్గా సుమారుగా 1800 SFT వస్తుందండి. 1450 ప్లింత్ ఏరియా వస్తుంది డాక్యుమెంట్ పరంగా. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. 60 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మంగళగిరి దగ్గర ఉండే ఆత్మకూరు ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇది హైవే ఫేసింగ్లో ఉంటుందండి. విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో మనం విజయవాడ వారధి రోడ్ నుంచి ఎంటర్ అయితే కనుక వారధిలో మీకు తాడేపల్లి, తాడేపల్లి తర్వాత ఈ కుంచనపల్లి, కొలనకొండ, వడ్డేశ్వరం, తర్వాత ఆత్మకూరు అయితే వస్తుందండి. సో ఈ ఆత్మకూరు హైవే ఫేసింగ్ లో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఎంట్రన్స్ తో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ లో ఉంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో కేవలం 59 లక్షల రూపాయలకి వచ్చిందండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు లేదండి, రేపే దీనికి ఆక్షన్. సో ఈలోగా ఈ ప్రాపర్టీ మీరు చూస్తే కనుక మీకు నచ్చితే రేపు విజిట్ చేసి మీకు వీలైతే ఈఎండి అమౌంట్ 10% అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఒకవేళ మీకు బిడ్ కన్ఫర్మ్ అయితే కనుక 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మీకు నెల రోజులు టైం ఉంటుందండి. ఇదే అపార్ట్మెంట్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయండి, 3 ఫ్లాట్స్. అవి 49 లక్షలకు వచ్చాయి. వాటికి ఆక్షన్ డేట్ అయితే అయిపోయింది, మళ్ళీ ఆక్షన్ వస్తుందండి. సో అవి కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. ఇందులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే మనకి 5th floor, 4th ఫ్లోర్లో ఉన్నాయి. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సెకండ్ ఫ్లోర్, అంటే ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే కనుక మూడో ఫ్లోర్ అండి. సో ఈ మూడో ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే కార్ పార్కింగ్, లిఫ్ట్, అదేవిధంగా కబోర్డ్స్, సీలింగు, ఈ విధంగా అంతా కూడా వర్క్ చేయించిన అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ ఈ ప్రాపర్టీ కనుక మీరుండే ఏరియాకి దగ్గరగా లేకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదా మీ రిలేటివ్స్ కానీ, సో మీ బంధువులు కానీ ఎవరైనా కూడా ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే open lands, venture lands, agriculture lands, bank auction properties, high budget, low budget, independent houses, rental properties, so ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారని దాని మూలన ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలాంటి మంచి వీడియోస్ వచ్చినప్పుడు వాటి అప్డేట్ మీ వరకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. ఓకే అండి, thank you.